హాయ్ చెల్లెలు, వీకెండ్ వచ్చిందని చెప్పేసి కొంతమంది ఫ్యాన్స్ అయితే మా ఇంటికి వచ్చారని చెప్పాను కదా. ఆ ఫ్యాన్స్ అందరి కోసం ఒక చిన్న welcome song అనమాట. ఇన్స్టా ఫ్యాన్ వచ్చాడు దించు, ఫేస్బుక్ ఫ్యాన్ వచ్చాడు దించు, యూట్యూబ్ ఫ్యాన్ వచ్చాడు, ట్విట్టర్ ఫ్యాన్ వచ్చాడు, టిక్టాక్ ఫ్యాన్ వచ్చాడు దించు. మరి వాళ్ళతో దిగిన ఫోటోలు కాస్త లాకర్లో దాచించు, మరి నాతో దిగిన ఫోటోని కాస్త ఛానల్లో దాచించు. ఏ పుసుక్కున ఈ ఫొటోస్ అన్నీ బయటికి వచ్చాయో ఫేమస్ అయిపోతావు రాజా, ఫేమస్ అయిపోతావురా నువ్వు, ఫేమస్ అయిపోతావురా. హే కిస్ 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 కిసిక్క కిస్సా కిస్సా కిస్ కిసిక్క. ఇంతకీ welcome song ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంతమంది ఫ్యాన్స్ వచ్చినప్పుడు ఒక చిన్న welcome song కూడా పాడలేమా? సో అందుకని చెప్పేసి ఈ చిన్న welcome song అనమాట. ఇంతకీ ఎంతమంది ఫ్యాన్స్ వచ్చారో చెప్పనా? ప్రాన్స్ బిర్యానీ, లాబ్స్టర్ ఫ్రై, ప్రాన్స్ ఫ్రై, ఆలూ ఫ్రై, అదేవిధంగా చికెన్ కర్రీ. ఇంతమంది ఫ్యాన్స్ వచ్చారనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటా.